అందరికీ నమస్కారం అండి. ఈవేళ amaravati లో రాజధాని కోసం అక్కడ రైతులందరూ కలిసి ముప్పై మూడు వేల ఎకరాలు రాజధాని కోసం ఇచ్చిన సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఈవేళ మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రాజధాని మార్చాలని, ఈ రాష్ట్రంలో మూడు రాజధానులు పెట్టాలని చెప్పి ఒక తుగ్లక్ నిర్ణయం తీసుకున్న సంగతి కూడా మనం చూస్తూనే ఉన్నాం. మరి ఇది అన్యాయం. మేము రాజధాని కోసం భూములు ఇస్తే రాజధాని తరలించడం అన్నది పద్ధతి కాదు, న్యాయం కాదని చెప్పి రైతులందరూ కూడా గత చాలా రోజుల నుంచి కూడా దీన్ని నిరసిస్తూ కార్యక్రమం చేస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. ఈ రోజుకి రెండు వందల యాభై రోజులు పూర్తయింది వాళ్ళు కార్యక్రమం స్టార్ట్ చేసి. ఈ రెండు వందల యాభై రోజుల్లో కూడా ముఖ్యమంత్రి గారు కానీ, వారి ఎమ్మెల్యేలు కానీ, వారి మంత్రులు కానీ ఒక్కరోజు కూడా రైతుల్ని పరామర్శ చేసి వాళ్ళ కష్టసుఖాలు కూడా అడగలేని పరిస్థితి చూస్తున్నాం మనం. అంతేకాకుండా చాలామంది రైతులు చనిపోయిన సంగతి కూడా మనం చూసాం. కనీసం వాళ్ళ కుటుంబాలను పరామర్శ చేయలేదు, వాళ్ళకి జరిగిన నష్టాన్ని కూడా పూరించలేదు. ఇటువంటి సమయంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆ రైతులు చేస్తున్నటువంటి ఆ కార్యక్రమానికి మద్దతు పలకాలనే ఉద్దేశంతో ఈరోజు విశాఖపట్నం జిల్లా నర్సీపట్నం గ్రామంలో మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈవేళ మేము అందరం కూడా రాజధాని amaravati అని ఒక నిర్ణయం తీసుకొని రాజధాని amaravati లోనే ఉండాలి, అదేవిధంగా రైతులకి చేస్తున్న కార్యక్రమానికి మద్దతు పలకాలనే ఉద్దేశంతో ఈరోజు ఇక్కడ మేము కార్యక్రమం చేస్తున్నాం. ఈవేళ చూస్తున్నాను, భారతదేశంలో ఎక్కడా కూడా ఏ రాష్ట్రంలో కూడా మూడు రాజధానులు ఎక్కడా లేవు. భారతదేశంలో కాదు, ప్రపంచంలో కూడా నాకు తెలిసి ఉండి ఎక్కడో సౌత్ ఆఫ్రికాలో ఉంది తప్పించి ఎక్కడా కూడా మూడు రాజధానులు ఉన్న సంగతి నాకు తెలిసి వరకు ఎక్కడా లేవు. మరి మన ఆంధ్ర రాష్ట్రంలో మూడు రాజధానులు చేయాలన్న నిర్ణయం, తుగ్లక్ నిర్ణయం మన ముఖ్యమంత్రి గారికి ఎందుకు వచ్చిందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఆ రోజు రాజధాని ఎక్కడ పెట్టాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు అన్ని పార్టీల వారితో, అన్ని వర్గాల వారితో, మేధావులతో ఒక మీటింగ్ పెట్టి amaravatiలోనే రాజధాని పెట్టాలని చెప్పి అందరం కూడా ఒప్పుకున్న తర్వాతే amaravatiలో రాజధాని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకోవడం జరిగింది. amaravati పేరు కూడా ఆ రోజు నిర్ణయం తీసుకున్నాం. మరి ఆ రోజు ఇదే ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు అసెంబ్లీలో అసెంబ్లీ సాక్షిగా రాజధాని amaravatiలోనే ఉండాలని నేను మద్దతు తెలుస్తాను తెలియజేస్తున్నాను, నేను కూడా ఒప్పుకుంటున్నాను. మన రాజధానికి ముప్పై వేల నుంచి ముప్పై మూడు వేల ఎకరాలు కూడా ఉండాలని చెప్పి అసెంబ్లీలో మాట్లాడిన మాటలు కూడా మనకు తెలుసు. మరి ఆ రోజు అసెంబ్లీలో మాట్లాడడమే కాకుండా మన జరిగిన ఎన్నికల్లో కూడా రాజధాని ఇక్కడే ఉంటుందని చెప్పి ఎన్నికల్లో కూడా వాగ్దానం చేశారు. గెలిచిన తర్వాత ఇవాళ ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి ఇవాళ రాజధానిని మార్చాలని ఎందుకు ఆలోచన వచ్చిందో ఎవరికి అర్థం కాని పరిస్థితి. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చాలా పెద్ద చర్చ జరుగుతుంది. ఎక్కడా లేని విధంగా ఎందుకు రాజధానులు మూడు రాజధానులు లేని అంటే ఈవేళ వాళ్ళు చెప్పేది ఏంటంటే విశాఖపట్నంలో రాజధాని పెడితే ఉత్తరాంధ్ర జిల్లాలు అభివృద్ధి చెందుతాయి అని మాట్లాడుతున్నారు. ఇవాళ రాజధాని అంటే అర్థం ఏంటంటే రాష్ట్రంలో సెంటర్ పాయింట్. అక్కడ కడప జిల్లా నుంచి కానీ, చిత్తూరు జిల్లా నుంచి కానీ, కర్నూలు జిల్లా నుంచి కానీ, శ్రీకాకుళం జిల్లా నుంచి అన్నిటికీ సెంటర్ పాయింట్ ఏంటంటే ఈవేళ amaravati. అందరికీ అనుకూలంగా ఉంటుంది. అలాగే ఇక్కడ విశాఖపట్నంలో రాజధాని పెట్టి కర్నూలులోనేమో హైకోర్టు పెట్టి ఇలాగా విడదీయడం వల్ల ప్రజలకు ఇబ్బంది అవుతుంది, పరి అధికారులు కూడా చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వస్తాయి, చాలా రాష్ట్రాన్ని నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. ఇక్కడ రెండు విషయాలు మనం ఆలోచన చేయాలి. అభివృద్ధి జరగాలంటే రాజధాని మార్చాల్సిన లేదు, దానికి అభివృద్ధి వికేంద్రీకరణ, అభివృద్ధి వికేంద్రీకరణ జరిగితేనే అభివృద్ధి జరుగుతుంది. దాన్ని నేను కూడా ఒప్పుకుంటాం, దాంట్లో తప్పు లేదు. అభివృద్ధి వికేంద్రీకరణ జరగాల. ఇక్కడ రెండు పాయింట్లు ఉన్నాయి, అధికార వికేంద్రీకరణ ఒకటి, అభివృద్ధి వికేంద్రీకరణ ఒకటి. విశాఖపట్నంలో అభివృద్ధి వికేంద్ర పెట్టండి, నాకు అభ్యంతరం లేదు, అభివృద్ధి చేయండి. కానీ రాజధాని మార్చడం ఏంటండి? ఈవేళ ఆ రోజుల్లో మీరు అందరూ ఒప్పుకున్న తర్వాత ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి శంకుస్థాపన చేశారు. మరి ఈరోజు అందరూ కూడా మరి అందరూ కూడా రాజధాని అక్కడే ఉండాలని చెప్తే మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మారుస్తాను, నా ఇష్టం, నేను చెప్పిందే వేదం అని చెప్పి మొండిగా మాట్లాడడం అనేది పద్ధతి కాదు.
అంచేత నేను కోరేది ఏంటంటే, ఈవేళ అభివృద్ధి వికేంద్రీకరణ చేయడం వల్ల రాష్ట్ర అభివృద్ధి చెందుతుంది. అంతేకాని మీ ఇష్టం వచ్చినట్టు విడదీసుకుంటూ పోతూ ఉంటే ముఖ్యమంత్రులు మారు మారుతున్నప్పుడల్లా రాజధాని మార్చేస్తారండి. ఈవేళ మీరు రాజధాని మార్చేస్తారు, రేపు మళ్ళీ ఎవరో ముఖ్యమంత్రి వస్తాడు రాబోయే రోజుల్లో, అతను వచ్చి ఇంకో దగ్గర మార్చేస్తాడా? ఎన్నిసార్లు మారుస్తారు రాజధాని? ఇది పద్ధతి కాదు కదా, ఇది న్యాయం కాదు కదా. ఈవేళ భూములు ఇచ్చిన రైతులంతా ఏమైపోతారండి? ఎంత త్యాగం చేసి ముప్పై మూడు వేల ఎకరాలు ఇచ్చారంటే మాట్లాడండి. ఈ రోజుల్లో చిన్న రోడ్డు వేస్తాం, రెండు అడుగులు భూమి ఇమ్మంటే ఈ రోజులు మనకు భూమిని ఇవ్వట్లేదు ఎవరు. అటువంటిది ఇన్ని వేల ఎకరాలు ఇచ్చారంటే మరి వాళ్ళ త్యాగాలను మనం గుర్తించవలసిన అవసరం ఉందా లేదని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను. అంచేత ఈవేళ అన్ని పార్టీలు కూడా, నాకు తెలిసి అన్ని పార్టీలు కూడా ఈవేళ అభివృద్ధి వికేంద్రీకరణ కోరుకుంటున్నారు. టీవీల్లో చూస్తున్నాం డిబేట్స్, చాలామంది మేధావులు కూడా అంటున్నారు రాజధాని మార్చడం తప్పు, కరెక్ట్ కాదు, అభివృద్ధి వికే వికేంద్రీకరణ చేయండి అని చెప్పి వీళ్ళు మాట్లాడే పరిస్థితి వచ్చింది. ఇంతమంది మాట్లాడినా జగన్మోహన్ రెడ్డి గారు తన మూర్ఖత్వంతో ఎవరి మాట వినే పరిస్థితులు లేరు. ఇటువంటి టైంలో మరి ఏం చెయ్యాలి, ఎలా చేయాలని చెప్పి ఆలోచిస్తున్న టైంలో మరి బీజేపీ పెద్దలు ఉన్నారు కొంతమంది, వాళ్ళు ఈ మధ్యన రెండు నాలుకల ద్వారా మాట్లాడుతున్నారు. అది కూడా తప్పు అంటాను నేను. మొన్నటి వరకు మీరు ఏమన్నారు? రాజధాని ఇక్కడే ఉండాలని, మా బీజేపీ కూడా రైతులకు సపోర్ట్ చేస్తామని చెప్పి కన్నా లక్ష్మీనారాయణ గారు ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు చాలా సందర్భంలో మాట్లాడారు అతను. కొంతమంది మీ ఎంపీలు కూడా వచ్చి రాజధాని ఒక అంగుళం కూడా కదపలేరని చెప్పి చాలా సందర్భంలో మాట్లాడారు. మళ్ళీ ఈవేళ ఏమంటున్నారు మీరు? రాజధాని విషయంలో మాకు సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వం ఏం చేసుకున్నా మాకు అభ్యంతరం లేనట్టు మాట్లాడుతున్నారు. అంటే ఇది పద్ధతి అండి ఇది? నిన్నటి వరకు ఒక మాట మాట్లాడి ఈవేళ ఒక మాట మాట్లాడేటండి. అంచేత దీన్ని అన్ని పార్టీలు కూడా అంగీకరిస్తున్నప్పుడు బీజేపీ కూడా మరి పెద్ద పెద్దరికం వహించి పెద్ద మనిషిగా ఉండి ఈ సమస్యను పరిష్కారం చేయవలసిన అవసరం ఉందా లేదా? చేయకుండా మాకు సంబంధం లేదని చెప్పి ఒక మాటతో తప్పించుకుంటున్నారు మీరు. ఇది పద్ధతి కాదు. భారతదేశంలో ఏదైనా రాష్ట్రంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు ఆ సమస్యని ప్రధానమంత్రి గారు పెద్దన్న పాత్ర వహించి ఆ సమస్యలు పరిష్కారం చేస్తూ ఉండాలి. అంతేకాని మాకు సంబంధం లేదండి ఎట్లాగండి? ఎందుకు సంబంధం లేదండి మీకు? ఆ రోజు amaravati లో రాజధాని పెట్టాలని చెప్పి నిర్ణయం తీసుకున్నప్పుడు మీకు తెలియదా?
అంతేకాకుండా భారతదేశం మ్యాప్లో, గవర్నమెంట్ మ్యాప్లో, భారతదేశం గవర్నమెంట్ మ్యాప్లో ఆంధ్ర రాష్ట్ర రాజధాని amaravati అని చెప్పి మీ సెంట్రల్ గవర్నమెంట్ ప్రింట్ చేయలేదా? అంతేకాదు, amaravati ల్యాండ్స్లో కొంత గవర్నమెంట్ ల్యాండ్స్ ఉంటే, ఫారెస్ట్ ల్యాండ్లు ఉంటే దాన్ని సెంట్రల్ గవర్నమెంట్ డీనోటిఫై చేయలేదా? amaravati కోసం కొన్ని ట్యాక్స్లు ఎగ్జామ్షన్ ఇవ్వలేదా? మరి amaravati కోసం మరి ఈవేళ పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు. ఇప్పటికి తక్కువ కాదు, పదివేల కోట్లు అంటే మాట్లాడండి, అది అది ప్రజల డబ్బు. మరి ఆ పదివేల కోట్లలో కొంత షేరు, కొంత అమౌంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చారు. ఎందుకు ఇచ్చారంటే ఆ రోజున amaravati కోసం ఇవ్వలేదా? ఇవన్నీ పక్కన పెడదాం. మీ ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చారు. ప్రధానమంత్రి గారు స్వయంగా వచ్చి ఒక చెంబుతో నీళ్ళు, ఒక చెంబుతో మట్టి తీసుకొచ్చి శంకుస్థాపనలో పాల్గొన్నారు. ఎందుకు వచ్చారండి? ఆ రోజు తెలీదా మీకు amaravati రాజధాని అని? అంటే ఇవన్నీ కూడా ఒకసారి ఆలోచన చేసుకొని మరి న్యాయం చేయవలసిన అవసరం ఉందని చెప్పి మనం చేస్తున్నాను. ఈవేళ మన ఎంపీ గారు, రాజ్యసభ మెంబరు, అతని పేరు ఏంటంటే జీవీఎల్ నరసింహరావు గారు, నరసింహరావు గారు వారు ఏమంటున్నారంటే మ్యాప్లో ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ మ్యాప్ ఉందో అది రాజకీయ మ్యాప్ అట. రాజకీయ మ్యాప్లు కూడా ఉంటాయా? అడ్మినిస్ట్రేటివ్ మ్యాప్లు ఉంటాయి ఉంటాయి ఉండవు చూశాను నేను. రాజకీయ మ్యాప్లు కూడా ఉంటాయండి. మీరు ఒక రాజ్యసభ మెంబరు, రాజ్యసభ మెంబర్ అంటే అర్థం ఏంటంటే పెద్ద సభకి మెంబరు, అది ఉన్నతమైన సభ. ఆ సభలో మెంబర్గా ఉండి మీరు ఈ విధంగా మాట్లాడడం మంచిది కాదు. అంటే మీరు ఒక ఎంపీగా మీరు కూడా ఎక్కడో గుజరాత్ నుంచి ఎక్కడో నాకు తెలియదు కానీ ఎక్కడి నుంచి ఎంపీ అయ్యారు మీరు. కానీ మీరు ఆంధ్ర వాళ్ళు, మీరు కూడా తెలుగు వాళ్ళే, తెలుగు వాళ్ళకి పుట్టిన వాళ్ళే మీరు. అంచేది రాష్ట్రం కోసం కూడా మీరు ఆలోచన చేయాలి. ఎంతసేపు వచ్చి chandrababu నాయుడు విమర్శించడం, ఇంకా ఏదో విషయాలు మాట్లాడడం తప్పించి ఈ రాష్ట్రం కోసం మీరు మాట్లాడుతున్నారండి. అంటే ఒకసారి ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. ఆ రోజు మీ మోదీ గారు వచ్చి శంకుస్థాపన చేసిన తర్వాత తిరుపతి సభలో, తిరుపతి పబ్లిక్ మీటింగ్లో ఏమన్నారండి? ఢిల్లీ కంటే మంచి రాజధాని మేము నిర్మాణం చేస్తాం అని చెప్ప చెప్పలేదా? మరి ఎందుకు చెప్పారండి? చెప్పారు కదా. మరి ఆ మాట నిలబెట్టుకోవాలి కదా. అంచేది మీరు పెద్దలుగా వ్యవహరించాలి. ఏదో ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం కాదు, రెండు నాలుగు ద్వారా మాట్లాడడం కాదు, ఈ సమస్యను పరిష్కారం చేయాలి.
ఎలా చేయాలి, ఏం చేయాలనేది మీరు అందరూ కూడా ఆలోచించి, అందరూ ఆలోచించి రైతులకి అన్యాయం జరగకుండా, ఈ రాష్ట్రానికి అన్యాయం జరగకుండా చూడవలసిన బాధ్యత మీరు అందరి మీద ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాం. అంతేకాదు, ఈవేళ ఈవేళ నరసింహరావు గారు మీకు మనవి చేసేది ఏంటంటే, మీరు పెద్దలు, రాజ్యసభ మెంబరు, మీరు చేయవలసిన కార్యక్రమం చాలా ఉన్నాయి. ఇటువంటి రాజకీయాల మాటలు మాట్లాడడం మంచిది కాదు. దీన్ని పరిష్కారం చేస్తూ ఈ ఆంధ్ర రాష్ట్రంలో చేయవలసిన కార్యక్రమాలు చాలా ఉన్నాయి, దాని మీద దృష్టి పెట్టండి. తెలుగువాడిగా తెలుగు రాష్ట్రానికి ఏదో కొంత మేలు చేయాలి కదా మీరు. ఎంతసేపు ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడడం కాదు. ఇవాళ ఉంది రాజధానిని ఎలా నిర్మ నిర్మాణం చేయాలి. ఇవాళ ఆ రోజు మీరు చెప్పారు ఎలక్షన్లో, మేము కానీ గెలిస్తే స్పెషల్ స్టేటస్ ఇస్తామని. ఏమైంది స్టేటస్? ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు, మాకు ఇరవై ఐదు ఎంపీల్లో ఎక్కువ శాతం ఎంపీలు మాకు ఇవ్వండి, ప్రధానమంత్రి గారు మెడలోంచి స్పెషల్ స్టేటస్ తీసుకొస్తామని. మరి ప్రజలు మీ మాట నమ్మి సుమారు ఇరవై రెండు ఎంపీలు ఇచ్చారు మీకు. మీరు ఇన్ని ఎంపీలు ఇస్తే మరి స్పెషల్ స్టేటస్ ఎందుకు ఇవ్వలేదండి? విశాఖపట్నం రైల్వే జోన్ ఎందుకు ఇవ్వలేదండి? అది పెండింగ్ ఉంది. పోలవరం అది కేంద్ర ప్రభుత్వం తాలూకు ప్రాజెక్ట్, అది అది కూడా నత్తనడకం చేస్తున్నారు. పదిహేను నెలల నుంచి పది పనులే జరగట్లేదు, అది ఎందుకు పూర్తి చేయట్లేదండి? ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి, వాటి మీద దృష్టి పెట్టండి. వాటి మీద దృష్టి పెట్టకుంటే ఎంతసేపు రాజకీయాలు మాట్లాడడం అనేది పద్ధతి కాదు. మీరు పెద్దరికం వహించి మరి ఈవేళ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేయవలసిన అవసరం ఉంది. రాజధాని అక్కడే ఉండాలి. కావలిస్తే విశాఖపట్నాన్ని అభివృద్ధి కేంద్రీకరణ చేసి అభివృద్ధి చేయండి, మాకు ఏ అభ్యంతరం లేదు. అంతేగాని మీరు ఇష్టం వచ్చినట్టు రాజధాని మార్చుకుంటూ పోతూ ఉంటే ఇది పద్ధతి కాదు. ఈవేళ ఎక్కడా లేని విధంగా మరి ఒక్కొక్క ప్రభుత్వం మారినప్పుడల్లా రాజధాని మార్చుకోవడం అన్నది కూడా పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారికి నచ్చ చెప్పి వినకపోతే ప్రధానమంత్రి గారు కలుగు చేసుకోవాలి. దీంట్లో మీకు బాధ్యత ఉంది. రాష్ట్ర దేశంలో ఎక్కడ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కారం చేయవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం మీద ఉంది. అంచేత కేంద్రంలో ఉన్న పెద్దలు దీంట్లో దీని మీద కలుగు చేసుకొని ఈ సమస్యను పరిష్కారం చేసి రైతులకు అన్యాయం జరగకుండా, రాష్ట్ర అభివృద్ధికి ఎక్కడా లోటు జరగకుండా, రాబోయే తరం వారికి నష్టం జరగకుండా చూడవలసిన బాధ్యత ప్రధానమంత్రి గారు తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తూ, మరి ఈవేళ రైతులందరికీ కూడా మా నర్సీపట్నం నియోజకవర్గం తరఫున మా సంఘీభావం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
జై amaravati, జై amaravati, జై జై amaravati, జై amaravati.
జై amaravati, జై జై amaravati, జై జై amaravati.
ఎక్కడ మిస్?